నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఈ కోవిడ్ మహమ్మారి పోయింది పోయింది అనుకున్నాం, సంతోషంగా ఆనందంగా తిరుగుతున్నాం. మాస్కులు తీసేసాం, భౌతిక దూరం మర్చిపోయాం. ఎప్పుడన్నా గుర్తొస్తే తప్పనిచ్చి చేతులు కడగటంలా. పోయింది పోయింది అనుకుంటే నవంబరు 14న సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది భారతదేశంలో. ఏకంగా మార్చి 14 వచ్చేసరికి నేను ఎక్కడికి పోలా ఉన్నాను. 4 నెలల తర్వాత మళ్ళీ విజృంభించింది కోవిడ్. నిన్ను వీడను నేను అనే పాట పాడుతూ ఉంది. మీతో సహజీవనం చేస్తా, నిన్ను వదిలిపెట్టను. మీరెట్లా రోజు ఒక ప్యాంటు, రోజు ఒక చొక్కా, రకరకాల చీరలు, రకరకాల వేషాలు, డ్రెస్సులు వేసుకుంటున్నారో మేము వేసుకుంటాం. మా మీద మందులు ప్రయోగిస్తున్నారు, మా మనుగడకే మీరు ముప్పు తెస్తున్నారు కనుక మేము రూపాంతరం చెందుతాం, వేషాలు మార్చుకుంటాం, రూపురేఖలు మార్చుకుంటాం, ఆ విధంగా మిమ్మల్ని వదిలిపెట్టం అన్నట్టుగా ఈ రోజున మార్చి 19 వచ్చేసరికి దేశంలో ఏకంగా 1000 కేసులు దాటేసినాయి కొత్త కేసులు. అంటే టెస్టులు చాలా తక్కువ చేస్తున్నాం. ఇవే టెస్టులు కనుక అందరికీ ఒళ్ళు నొప్పులు జ్వరం వచ్చిన వాళ్ళందరికీ టెస్టులు చేస్తే 1000 కేసులు కాదు. నా అంచనా ప్రకారం దేశంలో 1,00,000 కేసులు ఉన్నదాంతో సమానం. ఎందుకంటే H3N2 flu virus వచ్చిందిగా, అదేలే అనుకుంటున్నారు అందరూ, ఆ గోల్లోనే పడ్డారు. అందువల్ల ఈ జ్వరము ఒళ్ళు నొప్పులు వస్తే సాదా సీదా దగ్గు పడిసే మందులు వాడి గడిపేస్తున్నారు. ఇప్పుడు అయోమయం గందరగోళమైంది. ఒక పక్క ఫ్లూ వైరస్, మరోపక్క కోవిడ్ వచ్చింది. కోవిడ్లో ఇప్పుడొచ్చిన రకాన్ని ఇక శాస్త్రవేత్తలు వాళ్ళు రూపాంతరం చెందుతుంటాయి, వైరస్లు పేర్లు పెడతానే ఉంటారు. ఏ విధంగా అయితే తుఫాన్ వచ్చినప్పుడల్లా ఒక తుఫానుకి పేరు పెడతారు. తుఫాన్లకైతే ముందస్తుగానే ఇంకా 100 తుఫాన్లకు పేర్లు ఇప్పుడే పెట్టేశారు. తుఫాన్లకు పేరు పెట్టినట్టు వైరస్లకు కూడా శాస్త్రవేత్తలు పేర్లు పెడతారు. ఇప్పుడు ఈ మార్చి నెలలో నడుస్తున్న వైరస్కి పేరేం పెట్టారంటే XBB 1.16, XBB 1.16 అంట దాని పేరు. అయితే లక్షణాలు మాత్రం ఒమిక్రాన్ లాగానే ఉంటాయి. దీన్ని కొన్ని దేశాల వారు ఆర్కుటస్ అని కూడా పిలుస్తున్నారు, ARCUTUS.
ఇప్పుడు ఇది మన దేశంలో 6 రాష్ట్రాలను వణికించేస్తుంది. 6 రాష్ట్రాల జాబితాలో తెలంగాణ రాష్ట్రం ఉంది. తెలంగాణలో కూడా హైదరాబాదు 60 కేసులు తెలంగాణలో ఉంటే 50 కేసులు హైదరాబాదులోనే, 10 కేసులు జిల్లాలో వస్తున్నాయి. ఈ తెలంగాణతో పాటు మరొక 5 రాష్ట్రాల్లో బాగా పెరిగిపోయినాయి కేసులు. మహారాష్ట్ర, గుజరాతు, తమిళనాడు, కేరళ, కర్ణాటక. ఈ 6 రాష్ట్రాలకి కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ హెచ్చరికలు జారీ చేశారు. మీ దగ్గర కేసులు ఎక్కువ ఉన్నాయి, జన్యు క్రమాన్ని పరీక్షించండి, ఎవరికి ఎటువంటి అనుమానం ఉన్నా టెస్టు సంఖ్య పెంచండి అని. తెలంగాణ రాష్ట్రంలో 5,000 టెస్టులు చేస్తే 60 కేసులు వచ్చినాయి. 10,000 టెస్టులు చేస్తే 100 దాటేస్తాయి. కనుక ప్రభుత్వాలు టెస్టుల సంఖ్య పెంచితే కేసుల సంఖ్య కూడా పెరుగుతుంది. అయితే ఈ కొత్తగా వచ్చిన వైరస్ దీన్ని చూసి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఏ విధంగా అయితే ఒమిక్రాన్ వచ్చి ఏదో ఉన్నానంటే ఉన్నానని ఉనికి చూపించింది, కానీ సాధారణంగా రుచి వాసన పోవటం అనేది ఈ కొత్తగా వచ్చిన XBB 116లో ఉండదు. లక్షణాలు ఏదైతే H3N2 flu virus లక్షణాలు ఉన్నాయో, దగ్గు, పడిశం, జలుబు లక్షణాలు ఉన్నాయో అలాగే ఉంటాయి. ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, జ్వరము, కీళ్ళ నొప్పులు, వికారము, వాంతి, ఆకలి కాకపోవటము, నీరసము, నిస్సత్తువ, గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, గొంతు బొంగురు, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటం, తుమ్ములు, దగ్గు, దగ్గితే కళ్ళి పట్టం, కళ్ళి గళ్ళ, స్ఫుటం, శ్లేషం. ఈ గళ్ళ పసుపు రంగు వచ్చినప్పుడు యాంటీబయాటిక్ మందులు తప్పనిసరిగా వాడాలి. తెల్ల రంగు స్ఫుటం గళ్ళ ఉంటే యాంటీబయాటిక్ మందులు వాడవలసిన అవసరము లేదు. ఇవి ఇప్పుడు మనకు సాదాసీదా దగ్గు పడిసి వచ్చినా ఇవే లక్షణాలు. ఇన్ఫ్లుయెంజా flu virus H3N2 కూడా ఇవే లక్షణాలు. కొత్తగా మార్చి నెలలో వచ్చిన నూతన కోవిడ్ వేరియంట్ కూడా ఇవే లక్షణాలు. అయితే మనం సంతోషించవలసిన విషయం ఏంటంటే ఈ వైరస్ కేవలం నోట్లోనూ గొంతులోనూ ముక్కులోనూ ఉండిపోతుంది, కానీ ఊపిరితిత్తులలోనికి ప్రవేశించదు. ఆక్సిజన్ శాతము పడిపోదు. స్పాంజిలా ఉండే ఊపిరితిత్తి గడ్డగట్టుకోదు. హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సిన అవసరము లేదు.
ఇప్పటికే 3 డోసుల టీకా వేసుకున్న వారికి ఈ కొత్త రకము కోవిడ్ వైరస్ వచ్చే అవకాశము చాలా తక్కువ. మనకిప్పుడు ముక్కులో చుక్కలు ఆ రూపానుండే టీకాలు అందుబాటులోకి వచ్చినాయి. దాన్ని ఇంకో వ్యాక్ అంటారు. INCOVAC, ఇంట్రానేసల్. IN అంటే ఇంట్రానేసల్, CO అంటే కోవిడ్, VAC అంటే వ్యాక్సిన్. ఈ ఇప్పుడున్న వైరస్ ముక్కుకే పరిమితం, గొంతుకే పరిమితం కనుక మన ముక్కులో టీకాలు వేసుకుంటే, ముక్కులో చుక్కల రూపానుండే టీకాలు వేసుకుంటే ప్రవేశంలోనే ఈ టీకాలు అడ్డుకుంటాయి. ఇక వేరే ఒక దుష్ప్రచారం ప్రారంభించారు. కోవాక్సిన్, కోవిషీల్డ్ వేసుకోవటం వల్ల హార్ట్ అటాక్, గుండెపోటు వస్తుందని దుష్ప్రచారం, విషప్రచారము, సంఘ విద్రోహక శక్తులు ఈ ప్రచారాన్ని ప్రారంభించారు. అది వాస్తవం కాదు. కోవిడ్ టీకా వేసుకుంటే గుండెపోటు, హార్ట్ అటాక్ రాదు. ఇది నేను చెప్పడం కాదు. Indian Council of Medical Research, భారతీయ వైద్య పరిశోధన మండలి, ప్రపంచ ఆరోగ్య సంస్థ, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా స్పష్టముగా కోవాక్సిన్, కోవిషీల్డ్ లాంటి టీకాల వల్ల గుండెపోటు రాదని నిర్ధారణ చేసిన దృష్ట్యా ఎవరూ కూడా అటువంటి విష ప్రచారాన్ని మీ దగ్గర ఉన్న వీడియోలు కూడా ఫార్వర్డ్ చేయొద్దు. ఇది నూతన రకం కోవిడ్ అయినా, ఫ్లూ వైరస్ అయినా, దగ్గు పడిశమైనా మందులు కేవలం 5. ఈ 5 మందులు వాడితే సరిపోతుంది. యాంటీబయాటిక్ డాక్సీ SL, DOXYSL 100 milligram ఉదయం టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత 5 రోజులు 10 వేసుకుంటే సరిపోతుంది. డోలో 650 3 పూట్ల 3 లేదా ప్రతి 6 గంటలకు ఒకటి చొప్పున వేసుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే డోలో 650 పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఈ జ్వరం ట్యాబ్లెట్ అనుకుంటారు. దీన్ని పిలవటం కూడా జ్వరం ట్యాబ్లెట్ అని పిలుస్తారు. జ్వరంతో పాటు ఒళ్ళు నొప్పులను, కాళ్ళ నొప్పులను, కండరాల నొప్పులను, తలనొప్పి కూడా తగ్గించే గుణం డోలో 650కి ఉంది. ఇక మూడోది ముక్కు దిబ్బడ, ముక్కు కారటము, ఈ శ్వాస సమస్యలు తగ్గించడానికి మాంటెక్ ఎల్సి, MONTEC LC ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, ఒక 5 రోజులు వేసుకోండి. దగ్గు మందు, రకరకాల మందులు ఉన్నాయి. ఓ పేరు చెప్తున్నా, ఇది తెచ్చుకుని వాడేయండి. టస్క్యూడి, TUSQD, ఉదయం 3 చెంచాలు, మధ్యాహ్నం 3 చెంచాలు, రాత్రి 3 చెంచాలు గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగండి, దగ్గు తగ్గిపోతుంది.
అందరినీ బాధ పెట్టేది ఏంటంటే గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు బొంగురు పోవటం, మింగటానికి కష్టం. అటువంటి వారు ఇంట్లో విక్స్ కానీ స్ట్రెప్సిల్స్ ఉంటే రోజుకి ప్రతి 3 గంటలకు ఒకసారి చప్పటించండి. లేదా అన్నిటికంటే బాగా పనిచేసే చప్పటిచ్చే ట్యాబ్లెట్ ఒకటి వచ్చింది, దాని పేరు కాఫ్సిల్, COFSIL. ఇది చప్పటించండి రోజుకు ఒక 5 ప్రతి 3 గంటలకి. ఒక్క రోజులోనే మీకు ఉపశమనం లభిస్తుంది. ఏమీ లేదు, మన ఇంట్లో గృహ వైద్యం, మన వంటిల్లే వైద్యశాల. మన వంటింట్లో అన్నీ ఉంటాయి. అల్లం ముక్కలు తీసుకోండి. అల్లం ముక్కలు ప్రతి 3 గంటలకు ఒకటి చప్పటిస్తే గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, గొంతు బొంగురు అన్నీ పోతాయి. ఎవరు భయపడద్దు, ఆందోళన చెందవద్దు. మాస్క్ ధరించండి, భౌతిక దూరం పాటించండి, ఎప్పటికప్పుడు సబ్బుతో చేతులు కడుక్కోండి, కర్రచాలనము చేయొద్దు, షేక్ హ్యాండ్ ఇవ్వద్దు, ఎవరైనా చేయించినా మీరు చేయవద్దు. నమస్కారము మన సంస్కారం, ఎవరికైనా నమస్కారమే పెట్టండి. ఆలింగనం చేసుకోవద్దు. ఆలింగనము ముస్లిం సోదరులు ఎక్కువగా ఆలింగనం చేసుకుంటుంటారు, దానివల్ల వైరస్ వ్యాప్తి చెందుతుంది. అందువల్ల ఆలింగనానికి దూరంగా ఉండండి. పౌష్టికాహారం తినండి. సీజనల్ పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, పాలు, పెరుగు, గుడ్లు, బాయిలర్ చికెను, చేపలు, ఇవన్నీ కూడా పౌష్టికాహారం తీసుకోవటం ద్వారా ఒక పావు లీటర్ పాలు ఉదయం, రాత్రి ఒక పావు లీటర్ పాలు, పాలల్లో చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి, కొద్దిగా తాటి బెల్లం వేసుకుని 2 పూట్ల రోజుకు ఒక అర లీటర్ పాలు తాగితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. డాబర్ కంపెనీ వాళ్ళు తయారు చేసే చవన్ప్రాష్ ఆయుర్వేద మందు ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను తీసుకుంటే రోగ నిరోధక శక్తి గణనీయంగా పెరుగుతుంది. రోజుకొక నిమ్మకాయ వాడటం వల్ల ఆ నిమ్మకాయలో ఉండే విటమిన్ సి మీ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కొంతమందికి ఒక అపోహ ఉంది, నిమ్మకాయ వాడితే ఈ సర్ది పెరుగుతుంది, తుమ్ములు దగ్గు పెరుగుతుంది అనేది కేవలం అపోహ మాత్రమే. రోజుకొక నిమ్మకాయ వల్ల మీకు చక్కటి ఉపశమనం కలుగుతుంది. ఎవరైతే మూడవ డోసు టీకా వేసుకోలేదో తక్షణమే టీకా వేసుకోండి. లేదు ధనిక వర్గాలు కొనుక్కోవాలనుకునేవారు ఇంకోవాక్ ముక్కులో చుక్కల రూపానుండే టీకాని వెంటనే కొనుక్కుని దాని ఖరీదు 1000 రూపాయలు. ఒకటవ డోసు, రెండవ డోసు కోవిషీల్డ్ కానీ కోవాక్సిన్ కానీ వేసుకున్నవారు మూడవ డోసుగా ఇంకోవాక్ అని ముక్కులో చుక్కల రూపానుండే టీకా వేసుకోవచ్చు. ఇంకా మీకు ఎన్నో అనుమానాలు ఉంటాయి. అమ్మో కొత్త వైరస్ వచ్చింది, లాక్డౌన్లు ఉంటాయా అంటే లాక్డౌన్లు ఉండవు. పరీక్షలు వాయిదా పడతాయా అంటే వాయిదా పడవు. ఏ యూనివర్సిటీ పరీక్షలు కానీ, ప్రవేశ పరీక్షలు కానీ, మరి ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశ పరీక్షలు కానీ, లేదా ఉద్యోగానికి జరిపే రాష్ట్ర సర్వీస్ కమిషన్లు, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు ఏది కూడా వాయిదా పడవు. జన జీవనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయినా మన జాగ్రత్తలు మనం పాటిస్తాం. ఇంకా మీకేమైనా అనుమానాలుంటే తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మీ పేరు, మీ ఊరు రాసి వాట్సాప్లో నాకు రాయండి. మీకు వాట్సాప్లోనే సమాధానం ఇస్తాను. Doctor CL Venkatrao, 9848055806, 9848055806కి తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ వాట్సాప్లో రాయండి. ఈ నంబర్ వాట్సాప్ నంబరే. వాట్సాప్లో రాస్తే H3N2 flu virus గురించి కానీ, నూతన వైరస్ దాని ప్రభావము, దాని చికిత్స గురించి కానీ మీ అనుమానాలు నివృత్తి చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.